Hello అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక మ్యాజిక్ లడ్డు అయితే మీకు చూపించబోతున్నాను. దీన్నే ఎనర్జీ లడ్డు లేదా డ్రై ఫ్రూట్స్ లడ్డు అనొచ్చు. ఇది మనం రోజు తీసుకోవడం వల్ల మనకైతే హెల్త్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది.
సో ఇది ఏ విధంగా తయారు చేసుకుని స్టోర్ చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాం. ఇది తీస్ దీంట్లో అయితే చాలా vitamins, minerals, proteins and good fatty acids and good cholesterol అయితే చాలా ఉంటాయి. ఫైబర్ కంటెంట్ కూడా అధికంగా ఉంటుంది. సో బరువు తగ్గాలనే వారు కూడా ఈజీగా తినొచ్చు దీన్ని. అండ్ రోజు మనం భోజనం చేసిన తర్వాత రాత్రి సమయంలో లేదా మధ్యాహ్నం సమయంలో ఒక లడ్డును తీసుకోవడం వల్ల మనకైతే నీరసం రాకుండా, మనకు పోషకాల లోపం వల్లనే మనమైతే నీరసం అనేది వస్తుంది. సో ఇది రోజు ఒకటి తీసుకోవడం వల్ల మనం చాలా హెల్తీగా లీడ్ చేయొచ్చు లైఫ్ని అండ్ హెల్తీ కూడా. కంపల్సరీ ట్రై చేయండి. వీడియో ప్రాసెస్ చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారీ కోసం అయితే ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు నువ్వులు అండ్ రెండు టేబుల్ స్పూన్ల గుమ్మడి గింజలు, రెండు టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ గింజలు, కొన్ని బాదం పప్పు అయితే తీసుకున్నా. ఇవి వన్ బై వన్ అయితే మనం మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని చిన్నగా ఫ్లేమ్ అయితే వేయించుకో పెట్టుకొని నువ్వులు అయితే చక్కగా వేయించుకోవాలి. ఫస్ట్ వేయించుకొని పక్కన తీసుకొని అదే కడాయిలో మనకు అయితే డ్రై ఫ్రూట్స్ని మిగతా అవి వేయించుకోవాలి. బాదాన్ని ఈ విధంగా కచ్చపచ్చ దంచి వేసుకొని వేయించుకొని దీంట్లో సన్ఫ్లవర్ గింజలు, అవిసె గింజలు అండ్ గుమ్మడి గింజలు అయితే వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవైతే నేను ఇవైతే యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో మాడకుండా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచిగా అరోమా వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం అయితే నెయ్యి అయితే వేసుకోవాలి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుని దానికి మనకు కావాల్సిన బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వన్ కప్పు బెల్లం తీసుకున్నా. మీకు కావాలంటే two one and half cup బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లాన్ని మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు, లేకపోతే మొత్తం మాడిపోతుంది. ఈ విధంగా మంచిగా కరిగిన తర్వాత బెల్లం కొన్ని అయితే వాటర్ రెండు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మొత్తం ఈ విధంగా మరిగేలాగా చేసుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత మంచిగా పాకం వచ్చిందా లేదో చూసేసుకొని ఇక స్టిక్కీ స్టిక్కీగా పాకం వచ్చిన తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అన్నిటిని వేసుకొని చక్కగా కలుపుకోవాలి ఈ బెల్లం పాకంలో. ఈ విధంగా బెల్లం పాకంలో మనం వేసుకున్న వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒక్కసారి ఈ విధంగా రెండు మూడు సార్లు కలుపుకున్న తర్వాత మనకైతే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా దగ్గర పడ్డాక మంచిగా మనమైతే లడ్డూలు అయితే చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే లడ్డూలు వస్తాయండి, కంపల్సరీ ట్రై చేయండి. అండ్ నేనైతే ఒక ఈ విధంగా చిన్న గిన్నెతో అయితే ట్రై చేసిన. ట్రై చేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో చాలా పోషక విలువలు అయితే ఉంటాయి, కంపల్సరీ ట్రై చేయండి. మనం రోజు తీసుకునే ఆహారంలో అన్ని పోషకాలు అయితే మనకు అందవు. సో ఈ విధంగా అన్ని రకాల పోషక విలువలు కలిగిన డ్రై ఫ్రూట్స్ లడ్డును మనం ఆహారం తిన్న తర్వాత ఇది ఒకటి తీసుకోవడం వల్ల మనకు శరీరానికి కావలసిన పోషకాలు అయితే అందుతాయి. సో మనమైతే హెల్తీగా ఉండొచ్చు. ఈ ఈ విధంగా తయారు చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి tasty, simple and healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు చిన్నపిల్లలు, పెద్దవారు ఎవరైనా తినొచ్చు. Thanks for watching.